హరే కృష్ణ అండి. అందరము ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే మన శరీరం వచ్చేసి అనేక కణాల సముదాయం. అనేక కణాలు అంటే ఒక్కొక్క కణము ఒక్కొక్క రకంగా పనిచేస్తుంది. అవన్నీ సమానంగా ఉన్నటువంటి కణాలు, ఒక్కొక్క సమానంగా ఉన్నటువంటి కణాలు కణజాలము అంటారు దాన్ని, టిష్యూ. సో ఈ కణజాలం కాస్త అవయవాన్నిగా తయారవుతుంది. ఇలాంటి అవయవాలు చాలా రకాలు ఉన్నాయి. ఆ అవయవాలన్నీ ఒకదానికొకటి కోఆర్డినేషన్గా పనిచేస్తాయి. సో ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఆయుర్వేదంలో ఏం చెప్పారు, శీర్యతే అనేన ఇతి శరీరం అంటే అనుక్షణం మన శరీరం నశించిపోతుందట, అంటే ఎవ్రీడే. సో మీకు తెలుసు కదా, తెల్ల రక్త కణాలు వచ్చేసి ఒక 24 అవర్సే బతుకుతాయి. మరియు ఇంకా చెప్పాలంటే అండము లేదా శుక్రకణాలు అంటారు చూడండి, ఇవి కూడా 24 అవర్స్ కంటే ఎక్కువ బ్రతకవు. సో శుక్రకణాలు లేదా అండాన్ని మనం బయటికి తీసి ఫ్రీజ్ అంటే డీప్ ఫ్రీజ్లో చేస్తే, మైనస్ డిగ్రీస్లో కనుక చేస్తే కొద్ది రోజుల వరకు అవి బతికి ఉండడానికి అవకాశం ఉంది. సో కానీ మామూలుగా శరీరంలో అయితే అండము కానీ మరియు శుక్రకణాలు కానీ అవి 24 అవర్సే బతుకుతాయి. సో ఇలా చెప్తూ ఉంటే మన యొక్క శరీరంలో ఉన్నటువంటి టిష్యూస్, ఎర్ర రక్త కణాలు ఓన్లీ 3 మంత్సే బతుకుతాయి. అందుకే ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి మనం HbA1c అని టెస్ట్ చేస్తాం, గుర్తుందిగా. సో HbA1c అనే టెస్ట్ ఎందుకంటే ఎర్ర రక్త కణాల మీద ఉన్నటువంటి షుగర్ యొక్క టెస్ట్ చేయడం అన్నమాట. సో ఇక్కడ ఎర్ర రక్త కణాలు వచ్చేసి 3 నెలలు, మన శరీరంలో ఉన్నటువంటి కణజాలము యొక్క కణాల యొక్క ఆయుష్ 6 మంత్స్. సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఎవ్రీ 6 మంత్స్కి ఉన్నటువంటి కణజాలాల్లో ఇప్పుడు ఈరోజు కొన్ని కణాలు చనిపోతున్నాయి అనుకోండి, అవి ఎప్పుడో 6 మంత్స్ కింద పుట్టినటువంటి కణాలు. ఎర్ర రక్త కణాలు అనుకోండి 3 మంత్స్ కింద పుట్టినటువంటి కణాలు. పోనీ ప్లేట్లెట్స్ అంటాం చూడండి, తెల్ల రక్త కణాలు, లింఫోసైట్స్, న్యూట్రోఫిల్స్, ఇస్నోఫిల్స్ అని పేర్లు ఉంటాయి వాటికి. ఇవన్నీ ఒక దినంలోనే చనిపోతాయి. ఇలా ఆయుర్వేదంలో ఏం చెప్పారంటే శీర్యతే అనేన ఇతి శరీరం అంటే శరీరం అనేది ఎప్పటికీ బిల్డ్ అవుతుంది, నాశనం అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. సో మనం మరి ఈ విషయం ఎందుకు చెప్తా ఉన్నామంటే, చాలా అద్భుతమైనటువంటి ఇంకొక విషయం ఏంటంటే ప్రతి సెల్కు ఆ సెల్ తోటి కనెక్టివిటీ ఉంటుంది, అవి ఫ్రెండ్షిప్ చేస్తాయి. మరి రోజు కమ్యూనికేషన్ ఉంటుంది, ఎవ్రీ డే ఎవ్రీ మినిట్ కమ్యూనికేషన్లో ఉంటాయి. అంటే ఒక్కొక్క సెల్ కమ్యూనికేషన్లో ఉంటుంది కదా, మరి అన్ని సెల్స్ కలిసి ఒక టిష్యూగా ఫామ్ చేశాయి కదా, అవన్నీ కమ్యూనికేషన్లో ఉంటాయి. అన్ని టిష్యూలు కలిసి ఒక అవయవంగా మారింది కదా, అవయవంగా మారినందుకు అవయవము కనెక్షన్లో ఉంటుంది. ఈ అన్ని అవయవాలు కలిసినవి కూడా మళ్ళీ కనెక్షన్లో ఉంటాయి. అన్ని అవయవాలు కలిసి శరీరం కదా.
శరీరం మొత్తం కనెక్టివిటీలో ఉంటుంది. కమ్యూనికేషన్ అంటే ఒకదానికొకటి మాట్లాడుకుంటాయి అనమాట. బాధ అయింది అనుకోండి, అన్ని సెల్స్కు బాధ అవుతాయి. సో అన్ని సెల్స్ బాధపడతాయి. సంతోషంగా ఉన్నాయనుకోండి, అన్ని సెల్స్ సంతోషంగా ఉంటాయి. సో మీకు ఏదైనా ఆవేశం వచ్చింది, అన్ని సెల్స్ ఆవేశంలోకి లోనవుతాయి. లేదా మీకు ఏదైనా ఇబ్బంది అయింది, మంట లేకుంటే పోటు, నొప్పి, అవస్థ, సాడ్నెస్, విచారము, ద్వేషం, పగ, ప్రతీకారం, ఇలా అన్ని రకాల ఎమోషన్స్ అన్నిటికీ అన్ని సెల్స్ ఫీల్ అవుతాయి అన్నమాట. సో ఇవన్నిటికీ ఫీల్ కావడానికి ఈ యొక్క ప్రతి టిష్యూకు, ప్రతి సెల్కు మనస్సు ఉంటుంది అనమాట. సో దానికి ఓన్ మైండ్ ఉంటుంది, ఓన్ బ్రెయిన్ ఉంటుంది, సో ఓన్ అనమాట. సో మీరు ఎలా ఆలోచిస్తారంటే, నేను నా బ్రెయిన్ పనిచేస్తుంది కాదండి, brain is the processor. So మన సెల్స్ అన్నీ పనిచేస్తూ ఉంటే ఎలా అయితే సెల్స్ పనిచేస్తున్నాయో అలాంటి సెల్స్ కూడా ఇంకా బయట నుంచి చాలా రకాల పనులు తీసుకుంటాయి. ఎలా పనులు తీసుకుంటాయి? ఇవన్నీ మైక్రోబ్స్ అంటారు, మైక్రోబియం are microbiome అంటారు. సో మన పేగులనట, మన పేగులో 100 ట్రిలియన్ సెల్స్, 100 ట్రిలియన్ల బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ఇలా జీవులు ఉన్నాయి ఒక్క పేగులోనే. 100 ట్రిలియన్స్ అంటే మన శరీరం ఎంత అయితే బరువుగా ఉందో అందులో సగం బరువు ఈ మైక్రోబియం యొక్క బరువు అనమాట. సో మీరు ఇక్కడ బాగా ఆలోచించాల్సింది ఏంటంటే, మీ శరీరంలో ఉండే మైక్రోబియం, మీరు ఏదైతే ఆలోచిస్తారో ఆ ఆలోచనకు కారణం ఆ మైక్రోబియం అన్నమాట. సో ఈ మైక్రోబియంలో 3 రకాలు ఉన్నాయి. ఒక రకం వచ్చేసి సత్వగుణంలో ఉంటాయి. అంటే ఇవి మనకు మేలు చేస్తాయి. పాపం అవి కొంచెం ఏదో కాస్త ఆహారాన్ని తీసుకుంటాయి, నీళ్ళని తీసుకుంటాయి, ఆక్సిజన్, లేదా వాటికి కొన్ని రకాల ఎనరోబిక్ జీవులు కూడా ఉంటాయి. ఎనరోబిక్ అంటే ఆక్సిజన్ మీద ఆధారపడకుండా వేరే గాలులను తీసుకొని కూడా అవి బతుకుతాయి. సో ఇవన్నీ మన శరీరంలో ఉద్భవించేటువంటి గాలులను అవి తీసుకొని బ్రతుకుతూ మనకేం చేస్తాయంటే మన శరీరానికి మేలు చేస్తాయి. అయితే వాటి యొక్క మూడ్ ఏంటంటే మనకు మంచి చేస్తాయి, బాగా ఏదో కాస్త తింటాయి. మీరు పల్లెటూర్లలో చూడండి, ఎవరైనా పెద్దవాళ్ళు ముసలాళ్ళు ఉంటారు, వాళ్ళ కొడుకులు బిడ్డలు అందరు ఎక్కడో ఊర్లలో ఉంటారు. కానీ ఈ ముసలాళ్ళు మాత్రం మన ఇంటి దగ్గరకు వచ్చి అంటే రోజంతా కూర్చొని ముచ్చట పెడుతూ మనకు టైం పాస్ చేస్తూ, మన ఇంట్లో కనుక ఏదైనా పని ఉందనుకోండి, ఆమె వల్ల చాతనైనా అంటే బియ్యం చెరగడం కానీ, లేకుంటే బియ్యంలో రాళ్ళు ఎరగడం కానీ, ఇంకా ఏదైనా ఎండబెట్టడం కానీ, కడగడం కానీ, ఇట్లా చిన్న హెల్ప్స్ చేస్తారు. వాళ్ళు అక్కడ హెల్ప్ చేసేది ఏంటంటే జస్ట్ ఏదో యాక్టివిటీ చేయడానికి, ప్లస్ వాళ్ళకి కావాల్సింది ఏంటంటే కాస్త ముచ్చట పెట్టుకొని వెళ్ళడం. ఆమె ఆమె బాధలు ఏదో చెప్పుకుంటుంది, కొడుకు ఇక్కడ, కోడలు అక్కడ, బిడ్డ ఇక్కడ, అల్లుడు ఇట్లా, ఇదంతా ఎండ ఇలా ఉంది, ఇదంతా ఆమె మాట్లాడుతూ ప్లస్ మనకు కాస్త పని చేసి పెడుతుంది. వీళ్ళను సత్వగుణంలో ఉన్నటువంటి జీవులు అంటారు ఫ్రెండ్స్. సో మనకు ఎప్పటికీ మనకు మేలు చేస్తారు వాళ్ళు, మన దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయనటువంటి ఫ్రెండ్స్ ఉంటారు కదా, అలాంటి ఫ్రెండ్స్ అనమాట. ఇలా ఈ 100 ట్రిలియన్ సెల్స్లో మనకు ఎంతమంది మనకు జీవం అంటే ఆ జీవులు మనకు మేలు చేసేవాళ్ళు కనుక ఉంటే అది చాలా మంచి అవసరం, అంటే మనకు చాలా ఇంపార్టెంట్ అది. సో ఈ జీవులను పెంచుకోవడానికి మనం ఏం చేయాలి, ఇది ఆలోచించాలి. ఇంకొక రకమైనటువంటి జీవులు ఉన్నాయి ఇందులోనే, అంటే మైక్రోబ్సే, మైక్రోబియం అంటారు, మైక్రోబయం అంటారు. వీటిలో అంటే ప్రొటిస్టా, ప్రోటోజోవా, లేకుంటే సీలెంటిరేటా, ఇంకా ఇకనోడర్మెటా, అన్నెలిడా, ఆర్థ్రోపోడా, ఇలా జీవుల పేర్లు, రకరకాల జీవుల పేర్లు, అంటే bacteria, virus, fungus, algae, lichen, ఇలా ఎన్నో రకాల జీవులు. మనం కనుక ఎన్నో రకాలుగా అంటే పక్షులు ఉన్నాయి, క్షీరదాలు ఉన్నాయి, ఇలా ఉన్నట్టుగా ఈ జీవులలో రకాలు ఉన్నాయి. కానీ అన్నిటి మోడ్ అంటే అది ఏ కులంకు సంబంధించిందైనా, ఏ జాతికి సంబంధించిన జీవైనా మన శరీరంలో ఉన్నప్పుడు అది మనకి ఎలా పనిచేస్తుంది అనేది ఇంపార్టెంట్.